పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలంలో బుధవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. టిప్పర్ లారీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుని ఢీకొట్టడంతో మంటలు చెలరేగి ఆరుగురు సజీవ దహనమయ్యారు. మరో ఇరవై మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. బాపట్ల జిల్లా చిన్నగంజాం నుండి అరవింద ట్రావెల్స్ బస్సు నలభై మంది ప్రయాణికులతో బయలుదేరింది. ఈ క్రమంలో చిలకలూరిపేట మండలంలోని అన్నంబట్ల వారిపాలెం, పసుమర్రు గ్రామాల మధ్య ఉన్న ఇవ్వూరు వారిపాలెం వద్దకు వచ్చేసరికి టిప్పర్ లారీ బస్సుని ఢీకొట్టింది. దీంతో మంటలు వ్యాపించి ఇరు వాహనాలకి అంటుకోవడంతో ఈ ప్రమాదం జరిగింది. స్థానికులు స్పందించి క్షతగాత్రులను చిలకలూరిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఎవరు ఇవన్నీ తెప్పించారు? ముందు వేసుకొని ముక్కులో రక్తం కారిందని ఎవరు? ఏరమ్మా, ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది.
ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు, ఫ్రంట్ సైడ్ ఉన్న అబ్బాయి బాగానే ఉన్నాడు, ప్లస్ పక్కన కూర్చున్న అతను బాగానే ఉన్నాడు. డ్రైవరు
ఇప్పుడు యాక్చువల్గా అందరం లేపలేదా? లేచే అవకాశం అందరూ బయటకు రావడం.
అలర్ట్ అయిపోయారు, వెంటనే అరిసేసారు. వన్ మినిట్లోనే ఫైర్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ అంటే విండో ఎంటర్ ఎంట్రన్స్ దగ్గర ఫైర్ వచ్చేసింది.